మొత్తాన్ని దారపోసే వ్యక్తి ఆయన కదండి. ఈరోజు ప్యాకేజ్ ప్యాకేజ్ అనే ప్రతి మురిగే కుక్కకి చెప్పండి, ప్యాకేజ్ తీసుకునేటట్టయితే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో మనకి అమరావతిలోనే పార్టీ ఆఫీస్కి ఒక ఎకరం పైచిలుకు ప్లేస్ ఇస్తానన్నారండి బాబు గారు. ఒకటి దగ్గర తీసుకుంటే వంగాల వద్దు మనకి అని చెప్పి తన సొంత డిపాజిట్లు, బిడ్డల డిపాజిట్లు తీసి పార్టీ ఆఫీస్ ఈ రోజుకి మన పార్టీ ఆఫీస్ కన్స్ట్రక్షన్లోనే ఉందండి. మురిగే కుక్కలకి మళ్ళీ మళ్ళీ చెప్పండి, ఒరే ప్యాకేజ్ తీసుకుంటే మాకు ఎప్పుడో పద్నాలుగు అంతస్తుల భవనం ఉండేదిరా, ఈ రోజుకి అన్నయ్య వెళ్తున్నప్పుడు ఇసుక కంకర పైద్దేమోనని కట్టేవాళ్ళు ఆపి అన్నయ్య పక్క నుంచి వెళ్ళాక కడతారు. అట్లాంటి పరిస్థితిలో మనం ఉన్నాం. గేట్ల దగ్గర లోపలికి ఎంట్రీ లేకపోయినా గేట్ల కాడ ఏలాడే జన సైనికులు మన దగ్గర ఉన్నారు. ఈ రోజు ఒకవేళ తిరుగుతున్నారు ఓటేయట్లేదు అంటే ఒక ఛాన్స్ అని నన్ను నమ్మారు, రెండోసారి నిన్ను నమ్మే పరిస్థితి లేదు. ప్రయాణం ఖచ్చితంగా అది కొత్త మలుపుకి గెలుపుకి కారణం అవ్వాలండి. ఒక్కొక్క చాట కొంచెం ఇబ్బందులు ఉన్నా తగ్గి పని చేసుకోండి. మా నాయకుడే తగ్గాడు, అంతకంటే పెద్ద పోటుగాళ్ళమేం కాదు కదా. ముద్రగడ నేను రాజకీయంలో హీరో అంటాడు, ఏం చేశాడు, ఏం పొడిచాడని హీరో, రిజర్వేషన్ తెచ్చాడని హీరో అయ్యాడా? లేకపోతే ఒకసారి ఏమైనా ముఖ్యమంత్రి చేశారా? రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు బొత్స గారికి ఇచ్చి ఉండొచ్చు, ఇంకొక ఆయన ఇంకెవరో కూడా ఉన్నారు అప్పట్లో, మళ్ళీ చిరంజీవి గారు ఉన్నారు, ఆయనకి ఇచ్చి ఉండొచ్చు ముఖ్యమంత్రి పదవి, కిరణ్ కుమార్ రెడ్డి గారికే ఇచ్చుకున్నారు. ఒక్కసారన్నా.